వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. జిల్లా వికలాంగుల సమస్యలపై స్పందించి వారి సంక్షేమ సంఘానికి మద్దతు తెలిపిన అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం కొంతకాలంగా వారి సమస్యలపై పోరాడుతూ ఈరోజు ఏకో పార్క్ దగ్గర అఖిలపక్ష ఐక్యవేదికతో సమావేశమై వారి డిమాండ్ల సాధనకు కృషి చేయాలని కోరడంతో వెంటనే ఒప్పుకొని వారి డిమాండ్లు సాధించే వరకు వారి వెంటే ఉంటామని అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు సభ్యులందరూ ఏకకంఠంతో ఒప్పుకున్నారు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల ముందు వికలాంగులకు ఇస్తామని చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలని, వారికి ఇస్తామన్న ఆరు వేల పెన్షన్, మూడు చక్రాల బండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే ఇచ్చి తమ హామీలు నెరవేర్చాలని, ప్రభుత్వ పరంగా వారికి తోడ్పాటు అందించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల వనపర్తి నుండి హైదరాబాద్ వరకు పోరాటం చేస్తామని, త్వరలో సంబంధిత మంత్రిని, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని కూడా కలిసి వారి డిమాండ్ను నెరవేరే విధంగా తోడ్పాటు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వారి సభ్యులతో పాటు ఐక్యవేదిక అధ్యక్షులు Satish Yadav, S C S T monitoring సభ్యులు గంధం నాగరాజు, టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్, విజయ్ రామ్లీ, సుశీల, మహేశ్వరి, శాంతమ్మ, అన్నపూర్ణ, శేఖర్, నాయకులు శివకుమార్, చందు, బొడ్డుపల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వికలాంగుల సంఘం పిలుపు మేరకు ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక వారి మద్దతుగా రావడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధ నాగరాజు మరియు చందు ఇతర సభ్యులతో కలిసి వారికి వారి సమస్యలపై పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. వారికి రావాల్సిన ప్రతి అంశం, ప్రతి అది రావాలి. వాళ్ళకు ప్రతి ఒక్కరికి మూడు చక్రాల బండి ఇస్తా అని చెప్పిన గవర్నమెంట్ ఈ రోజు వరకు ఇవ్వలేదు. వారికి రావాల్సిన ప్రతి సౌకర్యం వాళ్ళకి రావాలని మేము కోరుతున్నాము. ఖచ్చితంగా దాని కొరకు ప్రభుత్వంతో కానీ మేము అన్ని సమస్యలపై ఎమ్మెల్యే, కలెక్టరు, ముఖ్యమంత్రి వరకు పోవదలుచుకున్నాము. ఖచ్చితంగా అఖిలపక్ష ఐక్యవేదిక వాళ్ళకు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చి వారికి అది చేస్తుంది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు రెండు మాటలు మాట్లాడతాను.
ఈరోజు చాలామంది వికలాంగులకు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళకు హామీ ఇచ్చింది. డబుల్ బెడ్రూమ్ కానీ, హెల్త్ కార్డులు కానీ, తర్వాత పింఛన్ కానీ, ఉద్యోగ భద్రత కానీ అన్ని రకాలుగా ఇప్పుడు తెలంగాణలో ఉండే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు తక్షణమే రాష్ట్ర మొత్తంగా వికలాంగుల ఏవైతే కోరికలు ఉండవో అవి తక్షణమే నెరవేరాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి వాళ్ళకు ఎలాంటి బండి లేకుండా ఆటోలు కానీ సైకిల్ మోటార్లు కానీ తిరుగుతూ బాగా ఇబ్బంది పడుతూ ఈ కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారు. మరి వాళ్ళకి రావాల్సిన ఏవైతే బండ్లు ఉండవో, వాళ్ళకి పింఛన్ ఉందో, వాళ్ళకి ప్లాట్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ తక్షణమే ఈ జిల్లా మొత్తంగా అందరికీ ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళ హక్కులు సాధించుకునే వరకు మేము వాళ్ళ ఎమ్మడి ఉండి వాళ్ళకి మద్దతుగా ఉంటామని చెప్పేసి వాళ్ళ పోరాటానికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
వారి పింఛను ప్రకటించారు, వెంటనే ప్రకటించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
తర్వాత గవర్నమెంట్ డిసెంబర్ తొమ్మిది నుంచి ఇస్తానని కాబట్టి అప్పటి నుండే ఇవ్వాలని మేము బలంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
డిమాండ్ చేస్తాం.